మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానముగా కీర్తనల గ్రంథము 28వ కీర్తన 7వ వచనం, యెహోవా నా ఆశ్రయము, నా కేడము గనుక నాకు సహాయము కలిగెను. భక్తుడైన దావీదు తన కష్ట సమయమున యెహోవా దేవునికి చేసిన ప్రార్థన. యెహోవా నాకు ఆశ్రయం అని అంటున్నాడు. అంటే దేవుడు దావీదును ఎన్నోసార్లు కాపాడాడు. అనేక కష్ట సమయాల్లో తోడై ఉన్నాడు. బలహీనతల్లో బలాన్నిచ్చాడు. ఎందుకంటే దావీదు హృదయము దేవుడైన యెహోవా యందు నమ్మిక ఉంచెను. ప్రస్తుతం మన పరిస్థితిని బట్టి దేవుని యందు విశ్వాసం ఉంచగలుగుతున్నామా? లేదంటే నాకున్న బలగం నన్ను బలపరుస్తుందని, నాకున్న డబ్బు నన్ను కాపాడుతుందని, నాకున్న స్నేహితులు నన్ను ఆదుకుంటారని నమ్ముతున్నావా? ఏ నరుడును నమ్మదగిన వాడు కాదని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. వారు దుష్ట ఆలోచన వారి హృదయంలో ఉంచుకొని మనతో సమాధానంగా మాట్లాడతారు. దావీదును బయటి వారి కంటే తన సొంత వారే ఎన్నో ఇబ్బందులకు గురి చేశారు. అందుకే దేవుని యందు విశ్వాసం ఉంచాడు. దేవుడైన యెహోవాకే ప్రార్థన చేశాడు. దేవుడైన యెహోవా నమ్మదగినవాడు. దావీదు యొక్క ప్రతి ప్రార్థన ఆలకించి ఒక కేడముగా, ఆశ్రయముగా ఉండినాడు. అందుకే దేవుడు చేసిన మేలుని బట్టి, ఆయన కాపుదలను బట్టి, ఆయన ఇచ్చిన రక్షణను బట్టి ఆయన్ని ఆరాధిస్తూ ఉన్నాడు. ఆ విధంగా మనం కూడా మన దేవుడైన యెహోవా యందు విశ్వాసం ఉంచి మన కేడముగా, ఆశ్రయముగా మనం కలిగి ఉందాం. అట్టి కృపా బాహుల్యము ప్రభు మనకందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వమును సృష్టించి అంతటినీ ఒకే రీతిగా పరిపాలిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన ఘనమైన నామానికి వందనాలు. దావీదు ప్రార్థన ఆలకించిన దేవా, ఈరోజు మా ప్రార్థనను ఆలకించండి. దావీదుకు ఆశ్రయంగా ఉన్న దేవా, మాకును ఆశ్రయంగా ఉండండి. దావీదును కాపాడిన దేవా, దయచేసి మమ్మల్ని కూడా కాపాడండి. నీ అందు విశ్వాసం ఉంచిన వారికి మీరు చేసే మేలు దావీదు జీవితంలో మేము చూస్తూ ఉన్నాం. దయచేసి అటువంటి మంచి విశ్వాసం మా అందరిలో మీరు పుట్టించండి. మా ప్రతికూల పరిస్థితులను అనుకూల పరిస్థితులుగా మార్చండి. ప్రతి కీడులో నుంచి మమ్మల్ని తప్పించండి. అపవాది పన్నాగముల నుంచి విడిపించండి. నీకు ఆయాసకరమైన ప్రతి పాపము నుంచి మమ్మల్ని కడగండి తండ్రి. నీ పరిశుద్ధమైన తలంపులే మాలో పుట్టించండి. నీ అందు విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కరికి మీరు సహాయకులుగా ఉండండి. నీ అందు విశ్వాసం ఉంచిన వారిలో ఎందరినో మీరు కాపాడినారు. అందుని బట్టి మీకు మా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఇట్టి అనుభవం మాలో ప్రతి ఒక్కరికి మీరు దయచేయండి. సమస్త ఘనత మహిమ ప్రభావములు మీకు మాత్రమే ఆరోపిస్తూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, రక్షకుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి, సహవాసము, సమాధానము మనలో ప్రతి ఒక్కరికి అనుగ్రహించునుగాక. ఆమేన్. God bless you.